అందరికీ హాయ్. ఇది కలగూర గంప అంటారు చూడు, ఆ టైపులో అన్నమాట. ఈ కుండీ మీడియం సైజు కుండీయే అనమాట. అయితే దీంట్లో నేను రెడ్ తోటకూర గింజలు కొనుక్కొని వచ్చి వేశాను. యాభై రూపాయలు అనమాట ప్యాకెట్. అది ఏందో ఎక్స్పైర్ అయిపోయాయో ఏమో తెలీదు, ఒక్క గింజ కూడా మొలవలేదు. ఇంకా దీంట్లో ఈ చెట్లు ఎలా వచ్చాయి అంటే, నేను రోజు బియ్యం కడిగిన నీళ్ళు చెత్త అంతా పోస్తుంటాను కదా, ఇది వరకు తోటకూర ఉండింది ఈ కుండీలో, అది గింజ పడి ఒకే తోటకూర చెట్టు అనమాట. ఎంత ఆకు ఉండిందో ఇప్పుడంతా నేను కోసి కూడా చూపిస్తాను. దాంట్లోనే మళ్ళీ టమోటా గింజలు కూడా పడి టమోటా చెట్లు కూడా మూడు మొలుచున్నాయి. ఇంకా అట్లనే ఉంచేసాను. అంటే బలం అయితే సరిపోతుంది దానికి, ఎందుకంటే బియ్యం కడిగిన నీళ్ళు చెత్త ఇదంతా వేస్తూ ఉంటాం కాబట్టి సరిపోతుంది అనమాట. అచ్చా, ఒకే తోటకూర చెట్టుకి ఎంత ఆకు ఉండిందో చూడండి. ఒక్క తోటకూర చెట్టు ఉన్నా చాలు, నలుగురికి ఫ్యామిలీలో సరిపోతుంది అనమాట పప్పులోకి వేసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే మనం మన ఊరి నుంచి ఈరోజు అయితే నేను ఊరి నుంచి తెప్పిస్తున్నాను ఆకుకూర గింజలు అవన్నీ. అక్కడవైతే ఖచ్చితంగా అవి వస్తాయన్నమాట. ఇవి ఇక్కడ ఎందుకో రాలేదు, రేటు కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ ఒక్క గింజ కూడా మొలవలేదు. మనం అట్లా వీలు ఉంటే ఊరి నుంచి తెప్పించుకోవడం మేలు, చాలా బాగా వస్తాయి అవైతే. ఇది వరకు అయితే వచ్చాయి. ఈ తోటకూర చెట్టుకు చూడండి, ఇది అనమాట గింజలు. ఇది నలిపి మనం దాంట్లో వేసేసామనుకోండి మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇట్లాగా ఈ దీంట్లో చెత్తలో వచ్చినటువంటి చెట్లు, తోటకూర ఇన్ని రకాలు ఉన్నాయి. ఈ టమోటా చెట్లు మళ్ళీ వచ్చేసేసి దాంట్లోనే ఇది కొత్తిమీర కూడా మొలిచింది. ఇది బీట్రూట్ అనమాట, పైన కట్ చేస్తాం కదా అది వేసేసాను, అది కూడా మొలిచింది. ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట దీంట్లో. అట్లా మనమైతే ఒక ఈ విధంగా ఒక రెండు మూడు కుండీలు బాల్కనీలో పెట్టుకున్న ఆకుకూరలు, కొత్తిమీర, అదేవిధంగా పుదీనా, తర్వాత ఇట్లా చాలా సింపుల్గా ఈజీగా పెంచుకోవచ్చు. మనం బయట కొనుక్కునేటివి కంటే కూడా మనం ఇంట్లో పండించుకునేటివి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. కింద అయితే చుక్కకూర ఉండింది కొంచెం, ఆ ఆకు కూడా కోసుకొని వచ్చాను. అది ఇది కలిపి పప్పులో వేసేసాను అనమాట ఈరోజు. ఈ విధంగా అయితే మనం అయితే ఈజీగా పండించుకోవచ్చు. Okay, thank you.